నంద్యాల రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ పరిధిలోని ఎన్టీఆర్ షాదీఖానా నందు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమానికి మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో నిర్వహిస్తుందని, చెత్త కుప్పలు లేని సమాజం కోసం అందరం కృషి చేయాలన్నారు. పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉండేందుకు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు రావాలని కోరారు. ముఖ్యంగా ప్రతి కుటుంబానికి వ్యక్తిగత మరుగుదొడ్డి ఉండాలని సూచించారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ సాధనలో ప్రజలు ప్రభుత్వానికి సహకరించాలని మంత్రి ఫారూక్ కోరారు. గత వైసీపీ ప్రభుత్వం చెత్తకు కూడా పన్నులు వసూలు చేసిందని, చెత్త పన్ను కట్టని వారిని ఇబ్బందులకు గురి చేసిందని మండిపడ్డారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం చంద్రబాబు చెత్త పన్నును రద్దు చేయడంతో పాటు ప్రభుత్వమే అధికారికంగా నెలలో ఒక్కరోజు చెత్తలను తొలగించే కార్యక్రమాలను చేపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి, ఎన్టీఆర్ షాదీఖానా చైర్మన్ అక్బర్ బాషా, కౌన్సిలర్లు నాగార్జున, పురంధర్ కుమార్ మరియు టీడీపీ నాయకులు, మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు భారీగా పాల్గొన్నారు.
అది రీసైక్లింగ్ చేయడం చాలా ఈజీ అవుతుంది కాబట్టి అందుకే అన్నారు, శుచి శుభ్రత మన సంస్కృతికి సంపద, సుమా అదే మన బాధ్యత.
అందరూ ఒక్కసారిగా గట్టిగా చప్పట్లతో. ఈ యొక్క పోస్టర్స్ అనేటువంటివి మనకు చాలా వరకు మాస్ కమ్యూనికేషన్, అంటే అందరికీ ఒకేసారిగా చాలా ఎక్కువ మందికి చేరే విధంగా డిజైన్ చేయడం ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. ఇవి అందరికీ చేరుతాయి. ఇందులో ఉన్నటువంటి సమాచారాన్ని బేస్ చేసుకుని ఏ నెలలో దేనిపైన మనం ఒక ఆబ్జెక్టివ్ ఓరియంటెడ్ ముందుకు వెళ్ళాలి అనేటువంటిది కనబడతా ఉంటుంది.
తీసుకో, తీసుకో. నీది వేరులే, నీది వేరులే బాబు.
ప్రతి పోస్టర్స్ కి సంబంధించి అందులో పరిశుభ్రతకు సంబంధించినటువంటి స్లోగన్స్, తర్వాత యొక్క కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది గౌరవ మంత్రివర్యుల చేత పట్టణం నంద్యాల జిల్లా ప్రతి ఇంటికి చేరేలాగా మన యొక్క మున్సిపల్ సిబ్బంది వారి యొక్క లక్ష్యంతో విడుదల చేస్తా ఉన్నారు.
తీసుకో తమ్ముడు, తొందరగా తీసుకో.
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ.
రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి.
చాలా చెట్లు కొట్టేశాం, అయినా బాగా వేశాం. ఆ రకంగా ఈరోజు పరిశుభ్రత పచ్చదనం అనేది ఉండాలి. పరిశుభ్రత ఉండడానికి కారణం ఎవరు? మహిళలు. మహిళల్లో చాలా మంది పొదుపు లక్ష్మి మహిళలు ఉన్నారు, చాలా మంది ఆడబిడ్డలు వచ్చినారు. మీరు చాలా మందిని గమనిస్తా ఉన్నా, మీరు వచ్చిన పని ఈ కార్యక్రమం పాల్గొని, కానీ అందరూ కూడా సెల్ ఫోన్లే మాట్లాడుతూ ఉన్నారు. సెల్ ఫోన్ల ద్వారా చాలా నష్టం కూడా ఉంది. నిన్ననే నేను కలెక్టర్ గారు పోయినాం. 48 మంది పిల్లలకు కంటి జబ్బు వచ్చి కళ్ళకు అద్దాలు పెట్టే పరిస్థితి వచ్చింది. దాన్ని మీరు గమనించాలా? ఈ వయస్సు మీరు ఎవరు కూడా ఇక్కడ కళ్ళద్దాలు పెట్టలేరు. పిల్లలు, చిన్న పిల్లలు, చదువుకునే పిల్లలు ఎందుకు కళ్ళద్దాలు పెడుతున్నారు? 24 గంటలు కళ్ళద్దాలు పడుకునే వరకు కూడా కళ్ళద్దాలు తీసి పడుకోవాలా? ఎందుకు వచ్చింది కారణం? అది పిల్లలు ఉదయం లేచిన కాడి భోజనం చేసే వరకు భోజనం చేయాలి. పసిపాప కాడు సంవత్సరం పిల్లలు కూడా ఫోన్ చేయలే, భోజనం చేయలేదు. ఈ పరిస్థితి రావడానికి కారణం మార్పు వచ్చింది ప్రజల్లో. నాకు కాదు, నేను ఇంతవరకు నా అద్దాలు పెట్టుకొని ఎప్పుడైనా చదువుకోవడానికి వయసు కాబట్టి పెట్టుకుంటా.